సూర్యుడికే గ్రహణం పట్టించిన శనిదేవుడు. సూర్యుడు ప్రపంచ తేజస్సును భరించలేక ఆయన భార్య సంధ్యాదేవి తల్లడిల్లిపోయేది. ఆ వేడిని తట్టుకోలేక సంధ్యాదేవి తన తపోశక్తితో తన నీడ నుండి ఛాయాదేవిని సృష్టిస్తుంది. నేను వచ్చే వరకు సూర్యుడికి భార్యగా ఉండు అని ఛాయకు బాధ్యతలు అప్పగించి సంధ్యాదేవి తపస్సుకు వెళ్ళిపోతుంది. ఛాయ నీడ కాబట్టి సూర్యుడి వేడిని సులభంగా భరించేది. సూర్యుడు కూడా ఆమెను సంధ్య అనే అనుకునేవాడు. గర్భవతి అయిన ఛాయ శివునిపై భక్తితో మన్ను టెండలో కఠోర తపస్సు చేస్తుంది. ఆమె చేసిన తపస్సుకు సూర్యుడు వేడి వల్ల గర్భంలో శిశువు శరీరం కాలిపోయి నల్లగా మారుతుంది. జ్యేష్ఠ అమావాస్య నాడు నల్లని మేనిఛాయలో అద్భుతమైన తేజస్సుతో శనిదేవుడు జన్మిస్తాడు. బిడ్డను చూడగానే సూర్యుడు ఆశ్చర్యపోతాడు. శని చూపు పడగానే సూర్యుడి కాంతి గ్రహణం పట్టినట్లు మసకబారిపోతుంది. ఇంత నల్లగా ఉన్న ఇతను నా కొడుకు కాదు అని సూర్యుడు ఛాయను తిరస్కరించి వెళ్ళిపోతాడు. తండ్రి ప్రేమకు దూరమైన శనిని ఓదారుస్తూ శివుడిని ప్రార్థించమని తల్లి ఛాయ సూచిస్తుంది. శనిదేవుడు కాశీలో వేల సంవత్సరాలుగా శివుని కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై నవగ్రహాలలో శనికి అత్యున్నత స్థానాన్ని ప్రసాదిస్తాడు. అలాగే నువ్వు మెల్లగా కదులుతావు కాబట్టి శనీశ్వరుడు అని పిలువబడతాడని శివుడు దీవిస్తాడు. అప్పటి నుండి శని కర్మఫలదాతగా అయ్యాడు.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.